శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది. ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము, అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము. దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం, దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం. ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి. అది ఇక్కడి నుంచి మొదలవుతుంది. అట్లనే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ, మొదటి పండగగా తొలి ఏకాదశిగా చెప్పబడింది. ఈ తొలి ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు. కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఉన్నటువంటి పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు, ఉపవాసాలు ఉండడం. అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశిని. అట్లనే దక్షిణాయన పుణ్యకాలము, అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది. పదమూడవ తారీఖు నుంచి జూలై వక్రగమనంలో వస్తున్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు, అట్లనే తిరునాళ్ళను కావచ్చు, రకరకాల గ్రామదేవతా ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి. అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో. ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామదేవత సంరక్షించబడుతుంది. మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది. కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం. ఇక్కడ ఈ బోనాలను గ్రామదేవత ఉత్సవాన్ని, తిరణాలు, జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు. ఈ ఆషాఢ మాసంలో ఎవరెవరు ఏం చేయాలి, ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే, ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది. అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం, అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది, గురు పౌర్ణిమ అంటారు. అటువంటి గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి. గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అని కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది. అంటే గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది. ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుదాము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ధనుసు రాశి వారికి ఆషాఢ మాసం జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది? ధనుసు రాశి యొక్క నక్షత్రాదులు చూస్తే మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ధనుసు రాశి వారివి. ధనుసు రాశి యొక్క గ్రహస్థితి చూస్తే తృతీయంలో రాహు, వక్రగమనంతో శని తృతీయము, అలానే సప్తమంలో గురువు రవి, షష్టంలో శుక్రుడు, అష్టమంలో బుధుడు, తొమ్మిదిలో కుజకేతువులు. ఇటువంటి గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా రాహు తృతీయంలో ఉండి యోగిస్తున్నాడు ధనుసు రాశి వారికి. అలానే వక్రగమనంతో శని కూడా తృతీయంలో ఉండి నష్టమైన ద్రవ్యం కూడా మళ్ళీ పునః వచ్చే అవకాశం ఉంటుంది. నష్టమైన ద్రవ్యము మళ్ళీ పునః రావటము, అలానే రాజ్యాన్ని అభివృద్ధి చేసుకోవటము, ఇలా సహాయ సహకారాలు అత్యధికంగా ఉండటము, ఎదుట మనిషి వీళ్ళని బాగా పొగట్టము, తద్వారా వీళ్ళను కూడా సంఘంలో కానీ సహకరించే వారు ఎక్కువగా ఉండటము, వీళ్ళకన్నా పెద్దవారితో స్నేహాలు పరిచయాలు ఏర్పడటము, అలానే షష్టంలో శుక్రుడు ఉండటం వల్ల కొంత ఇంట్లో కొన్ని ఇబ్బందులు కలగటము, అట్లా బయట చూపులు చుట్టము. ఈ రకంగా సప్తమంలో గురువు ఉన్నాడు, రవి ఉన్నాడు. ఈ సప్తమ రవి గురువులు ఉండటం వల్ల ఇంట్లో కన్నా వ్యాపారంలోనే ఎక్కువగా సమయాన్ని వెచ్చిస్తారు. అలా కూడా ఈ యొక్క ఎదుటి మనిషిని పొగట్టం కానీ, ఎదుటి మనిషి సమా సభా గౌరవాన్ని ఇవ్వటం కానీ, మిమ్మల్ని చూస్తే ఎదుటి మనిషి కూడా ఈ విధంగా మంచి చేశారు అని చెప్పి అక్కడ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే సప్తమంలో గురువు ఉండటం వల్ల యజ్ఞాది కృతువులు కానీ, తీర్థయాత్రలు కానీ, పూజాధికారులు కానీ, సజ్జన సాంగత్యం కానీ, అధికారుల వల్ల కూడా ఉపయోగాన్ని కానీ ఎక్కువగా ఉంటుంది. అష్టమంలో బుధుడు ఉండటం వల్ల చాకచక్యత, సామరస్యత, నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తిత్వంగా ఉన్న వాళ్ళని మిమ్మల్ని చూస్తేనే ఇటువంటివన్నీ కూడా గుర్తు రావటం అనేది జరుగుతుంది. ధనుసు రాశి వారికి ఇంత అనుకూలమైన కాలంగా జూలై మాసం ఉంది. అలానే కుజకేతులు తొమ్మిదిలో ఉండటం వల్ల కొంతవరకు మీ కుజుడు తొమ్మిదిలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బంది కలగజేస్తున్నాడు. కేతు కూడా తొమ్మిదిలో ఉన్నాడు. పూర్వీకుల వల్ల ఇబ్బంది కాబట్టి యజ్ఞాది క్రతువులతో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ధనుసు రాశి వారికి నవగ్రహాల్లో రెండు గ్రహాలు వ్యతిరేకంగా, మూడు గ్రహాలు వ్యతిరేకము, ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తొంభై ఎనభై శాతం వరకు అనుకూలమైన అంశాలు ఉన్నాయి. ఈ మిగతా ఇరవై శాతం ప్రతికూలంగా కుజకేతువులు శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి ఈ కుజకేతు అలానే శుక్రుడికి లక్ష్మీనారాయణ ధ్యానము, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, అట్లనే క్షేత్ర దర్శనము, యాత్ర సమయాల్లో ఏదైనా ఇంట్లో కానీ ఎక్కడైనా యాత్రకి వెళ్ళినా కూడా సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీనారాయణ ధ్యానం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఇలా రకరకాలైనటువంటి మంచి ఫలితాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు ధనుసు రాశి వారు. విద్యార్థులకు లాభము, పోటీ పరీక్షల్లో లాభం చేకూరే అవకాశం ఉంది. అలానే విద్యార్థులతో పాటు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా యోగదాయకంగా ఉంది. న్యాయమూర్తులు, న్యాయస్థానాధిపతులు, మీడియా రంగంలో కానీ అనేకులకు కూడా ధనుసు రాశి వారికి ఒక యోగంగా చెప్పవచ్చు ఈ యొక్క జూలై మాసం యొక్క ఫలితాలు. కాబట్టి ఇటువంటి యోగం అద్భుతంగా రాణించే అవకాశం ఉంది. ఈ యొక్క మాసంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రతి విషయాన్ని కూడా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఒక్క కుజుడు శుక్రుడు మంగళవారాలు దైవదర్శనం చేసుకోండి, అట్లనే శుక్రవారాలు దైవదర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. శ్రీమాత్రే నమః.